Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. ఈరోజు Electric scooty గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు ఇక్కడ ఎలక్ట్రిక్ స్కూటర్స్. ఒక కాడ ఒక రేట్ అమ్ముతున్నారు, ఇంకో కాడ ఇంకొక రేట్ అమ్ముతున్నారు. కనుక ఈ వెహికల్ కొనే ముందు రెండు మూడు దిక్కులు అడగడం మంచిది. ఒక కాడ 75 అంటున్నారు, ఒక కాడ 50 అంటున్నారు, ఒక కాడ 55 అంటున్నారు, ఒక కాడ 1 lakh rupee, 1 lakh కూడా చెప్తున్నారు. అంటే ఇష్టం ఉన్నట్టు సేల్ చేస్తున్నారు ఈ Electric scooty. కనుక మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మొన్న ఒక వ్యక్తి 75,000 కొన్నాడు ఈ యొక్క వెహికల్ని. కానీ ఈ వెహికల్ 75,000 ఉండదు. ఇది ఓన్లీ 50, 55 లోపు మాత్రమే ఈ వెహికల్స్ సేల్ అవుతున్నాయి. కనుక మీరు జాగ్రత్త తెలుసుకోండి. ఎప్పుడు ఎక్కడ ఏ వస్తువు ఉన్నా మూడు చోట్ల అడిగితే దాని నిజమైన ప్రైస్ అనేది బయటకు వస్తుంది. కనుక జాగ్రత్త పడండి. చాలామంది ఇప్పటికే ఈ యొక్క చాలామంది మోసం చేస్తారు వీళ్ళు. చాలామంది బిజినెస్ పరంగా చాలామంది మోసం చేస్తారు వీళ్ళు. నాకు కూడా ఒకసారి 1,00,000 రూపాయలకి ఈ వెహికల్ అమ్మారు. నేను వెళ్ళి షోరూంలో గొడవ పెట్టాను. నా మనీ నాకు ఇచ్చేసారు వాళ్ళు. కనుక మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. ఈరోజు Electric scooty గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు ఇక్కడ ఎలక్ట్రిక్ స్కూటర్స్. ఒక కాడ ఒక రేట్ అమ్ముతున్నారు, ఇంకో కాడ ఇంకొక రేట్ అమ్ముతున్నారు. కనుక ఈ వెహికల్ కొనే ముందు రెండు మూడు దిక్కులు అడగడం మంచిది. ఒక కాడ 75 అంటున్నారు, ఒక కాడ 50 అంటున్నారు, ఒక కాడ 55 అంటున్నారు, ఒక కాడ 1 lakh rupee, 1 lakh కూడా చెప్తున్నారు. అంటే ఇష్టం ఉన్నట్టు సేల్ చేస్తున్నారు ఈ Electric scooty. కనుక మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మొన్న ఒక వ్యక్తి 75,000 కొన్నాడు ఈ యొక్క వెహికల్ని. కానీ ఈ వెహికల్ 75,000 ఉండదు. ఇది ఓన్లీ 50, 55 లోపు మాత్రమే ఈ వెహికల్స్ సేల్ అవుతున్నాయి. కనుక మీరు జాగ్రత్త తెలుసుకోండి. ఎప్పుడు ఎక్కడ ఏ వస్తువు ఉన్నా మూడు చోట్ల అడిగితే దాని నిజమైన ప్రైస్ అనేది బయటకు వస్తుంది. కనుక జాగ్రత్త పడండి. చాలామంది ఇప్పటికే ఈ యొక్క చాలామంది మోసం చేస్తారు వీళ్ళు. చాలామంది బిజినెస్ పరంగా చాలామంది మోసం చేస్తారు వీళ్ళు. నాకు కూడా ఒకసారి 1,00,000 రూపాయలకి ఈ వెహికల్ అమ్మారు. నేను వెళ్ళి షోరూంలో గొడవ పెట్టాను. నా మనీ నాకు ఇచ్చేసారు వాళ్ళు. కనుక మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.